ఎనిమిదవ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. బండారు ఈశ్వరయ్య గారు, సీతారామపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
టోపీనే పెట్టుకో.
ఆలస్యం చేయకూడదు, జత బయలుదేరి రావాలా.
అది అన్నది అంటే బాదం పాలు వచ్చినాయి.
ఏ
కుర్చీ తెచ్చుకో బాబు, కూర్చో, నువ్వు కూర్చొని అన్నానికి పోవచ్చా?
పోతానులే. ఆ బాటిల్ వాటర్ ప్యాకెట్ పెట్టుకో.
అంటే బాదం పాలు ఎత్తుకో. ఏంటి ఇంకో బాదం పాలు వద్దు, ఏం అవసరం లేదు పంప.
చంపో మళ్ళా ఏం కన్నా
ఏంటి బాదం పాలు?
నీకే తాగనీకి
నాకు తిందాం. ఎందుకు ఊరికి అభిమానిస్తాడు ఊరికే?
అవి అన్నం తిని పోతాను నేను కాదు. బుగ్గ బుగ్గ పుడుతుంది నీకు.
కొండ మీద రాయుడు స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సీతారామపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత డ్రాలో ఆరో జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పాత రికార్డును కూడా చెరిపేశాయండి, కొత్త రికార్డును క్రియేట్ చేశాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ పాట ఇటీ, ఆ ఈ పాట వేసుకో తడుపుకుని.
పంపించాను ఖర్చీపు టోపీ కొత్తది.
మహేష్ బ్రేక్ ఉందా? లేదన్నా, కంటిన్యూ పోటీ, భోజన విరామం అంటూ ఏమీ లేదు. మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి.
యాంకర్ ఉపవాసం ఉంటాడు.
పద్దెనిమిది జతలకు యథావిధిగా కంటిన్యూగా పోటీ నడపబడును.
సరే యాంకరు
యాంకర్ ఒకరే, లైవ్ ఒకరే.
ఆహా! ఆహా!
అయితే గొడుగు అంత దూరం ఏం చేస్తావు అని
ఓ నాకు ఉండాలి, దానికి ఉండాలి.
నీకు లేకుండా
రూల్స్ రూల్సే.
ఆహా! ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది యువకుల ఆధ్వర్యంలో. తదుపరి డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రంలో వారు రెడీగా రావాల.
రెండు గంటలకి ఇక్కడికి నీడ వస్తుంది బా. జోమిలా పరదాలు నీడ వస్తుంది.
రాదు రాదు.
ఏందో వీళ్ళు వాటర్ పెట్టి కొట్టు
నీకేమయ్యా, మీరు ఆ లెక్కకు వాటర్ ప్యాకెట్లను కొట్టమంటారు, బకెట్లను ఉంచమంటారు.
చాలా కూర్చొని లైవ్ చూసానికి.
చాలే. ఉదయపూర్ సాయి అన్న సీనియర్ లేదన్న, కేటగిరీ విభాగమే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, జత బయలుదేరి రావాలి.
పంపించామను
మొదటి బహుమతి ఎనభై వేలు ఉంది. పడినట్టుంది బడ్జెట్.
శనిగల లెక్క పంపించాను. రాత్రి యాభై వేలు కొట్టినాడా, నాలుగు లక్షల చిల్లర లెక్క రావాలా, వెనక్కి కొట్టా. పై పైలో కొట్టేయాలి మనం
ఏ
ఆహా! ఎక్కా!
తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. శ్రీ కొండమీదరాయుడు స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సింది విజ్ఞప్తి చేస్తున్నామండి. కాడి కట్టుకోవాలన్న త్వరగా వచ్చి లేట్ చేయకూడదు. పదవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జతగా పదవ నెంబర్ గా రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదన్న కాడి వదలకు ముందే కాడి సిద్ధంగా రావాలా. తొమ్మిదో నెంబర్ వారు బయలుదేరి రావాలా.
మల్లేష్ మల్లేశ్వర రెడ్డి అన్న హాయ్ అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా యాభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత కాడి బయలుదేరి రావాలన్నా త్వరగా రావాలా, లేట్ చేయకూడదు, ఆలస్యం చేయకూడదు. ఇప్పటికే ఆలస్యం అవుతుంది. జతకు జతకు ఆలస్యం కాకూడదు, రావాలి త్వరగా. ఆహా!
డ్రాలో ఆరవ జత అండి, మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఇప్పటి వరకు. తిన్నానన్న ఎంఎస్కేఆర్ బుల్స్.
అన్నం తినొచ్చావులే,
ఏమన్నా ఒక జత కొంచెం పట్టింది గొంతులు నస్తాను.
అన్నం తినొచ్చావులే. కరోనా పాజిటివ్ వచ్చింది స్వామి. ఏమేం చేశారా ఏమేం చేశారు
నేను ఏం తిన్నా పప్పు
నువ్వు అన్నీ తెలుసు.
రాజమోహన్ అన్న హాయ్ అన్న.
ఇంకా చంద్రమోహన్ రెడ్డి కష్టపడతాను.
నాకేం కష్టపడలేను, గొంతు నొప్పి.
ఆహా!
బ్రేక్ ఇచ్చింటే బాగుండు. బ్రేక్ ఇచ్చింటే మన చెట్ల కింద కూర్చోండి.
అయిపోయింది అనుకో కంటెంట్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానాన్ని కూడా నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదనా? తొమ్మిదో నెంబర్ వారు బయలుదేరావాలా?
ఒక కాడ అయిపోతే సగం అయిపోయినట్టు లెక్క మనకు.
అప్పుడు సినిమా సినిమా అంటది.
పన్నెండు దాటుతాయి చూడు, అప్పుడు ఇంక మన దగ్గరికి వచ్చాది మనం. ఒక పేపర్ అయిపోతుంది ఆడికి. ఖర్చు ఖర్చు తెచ్చుకుంటే మొత్తం తడిపి ఖర్చు అంతా ఏం అట కాదు, తలకి అది పెట్టుకుంటే ఖర్చు మూతులు పెట్టుకుంటా.
కేక్ ఎక్కుతుంది.
కంట్లోనే పొడిచేట్టు ఉండవు చూడండి, కంట్లో పొడిచేట్టున్నా ఉంటా. వాటర్ బయట పక్క పెట్టి కుడతానంట పదలాగా వాన ఉన్నట్టు చెయ్యకు.
ఏ నీ మీదనే ఉత్తమనే
ఆహా! ఆహా! తదుపరి జత బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. తొమ్మిదో నెంబర్ వారు అడిగట్టుకోవాలా, బయలుదేరి రావాలా? జత ఇంకా అందుబాటులోకి రాలేదు. తొమ్మిదో నెంబర్ వారు బయలుదేరి రావాలా?
నీళ్ళు
చంద్ర అంట, చంద్ర అంట.
చంద్రాన్ని పిలిచారులే ఎవరో.
అవునన్నా, ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, జిల్లా నంద్యాల. ఆ జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహాహా! ఆహా!
బండారు ఈశ్వరయ్య గారు తొమ్మిదో నెంబర్ వారు సిద్ధరాంపురం వారు. ఏమన్నా జత వస్తున్నారా లేదా? ఖాళీ కాంతి బండికి రాలేదు, బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదు, కాడి కట్టాలా?
ఈ సంవత్సరం సేద్య పెద్దలు ఆడిన బాగుండు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానాన్ని కూడా రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏమన్నా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? కాడి కట్టాల, త్వరగా రావాలా? ఎంత లేట్ చేస్తే కాదన్నా, జత త్వరగా రావాలా?
ఏమది ఏమది
నాకు న్యూ కేటగిరీ శేఖర్ రెడ్డి గారిని నిలకరిస్తుంది.
వరల్డ్
న్యూ కేటగిరీకి శేఖర్ రెడ్డి నిలకరిస్తుంది. సపోర్ట్ కొట్టేపేట మీరు కూడా అతను
నిరుడు నిరుడు అంత
ఆహా!
నేను అన్నం తిన్న వినా పెట్టినా
ఏడిస్తావు మైకి
అమరేష్ అంటే నాకు నువ్వే అంటే
రానే రాను
చెప్పినా ఏం నీకు రాను అమరేష్ అంటే రావా అక్కడ
సీనియర్ కాడికి పోతా, సీనియర్ కాడికి పోతా.
సీనియర్ గాడి లైవ్ లేదు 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 లైవ్ లేదంటే ఏంది?
తదుపరి జత
నా ఫోన్ పోయింది నా ఇప్పుడు ఇందాక ఆడ మోట్లోనే పోయింది అంతే ఒక రెండు నిమిషాల ముందు.
అలా అక్కడ చివరిలో ఎవరికైనా ఫోన్ దొరికింటే దయచేసి ఇవ్వండి అన్నా. ఫోన్ తీసుకున్నారంటే ఎవరో పొరపాటున కొట్టేసినా కానీ ఇవ్వండి, దొరికినా ఇవ్వండి. ఇబ్బంది ఉన్నా దొరికిందని చెప్పి ఇవ్వండి. లేదంటే ఒకవేళ మీకు ఏదైనా మొహమాటం ఉంటే నా చేతికి తెచ్చి ఇచ్చి ఇవ్వండి, మళ్ళీ నేను వాళ్ళకి ఇచ్చా సైలెంట్ గా. ఉందంటే పాప అంకాలమ్మ దగ్గర గట్టి సొమ్ము ఎవరిది పోదు. అంకాలమ్మ తల్లి అంటే మాషా మాషా కాదు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా రెండు నిమిషాల పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. కాడి రెడీగా రావడం జరిగింది. తొమ్మిదో నెంబర్ వారు కాడి కట్టాలా, పదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పదవ నెంబర్గా సిద్ధంగా ఉండాలి. ఆలస్యం చేయకూడదు. కాడి వదలకు ముందు కాడి రెడీగా రావాలి. పదకొండో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా.
ఏమది ఇటా
నీట్ నీట్ ఇంత ఎండకు పెడితే అవసరమా?
నీడలే పోయిలే
నీరులో పోతే అది రాదు.
ఆ నుంచి పోదాడా వస్తుంది పో.
బడలు అన్నీ అడ్డం వచ్చాయి.
ఏం కాదు పోయా నాయనా,
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఫ్యాన్ ఆన్ చేయి.
ఫ్యాన్ ఆన్లోనే ఉంది వెనక్కి. వైర్ కూడా తేలేదు నువ్వు. నువ్వేం మంచి ఉన్నా స్వామి, ఇన్ని జతలు వచ్చింటే పవన్ కళ్యాణ్ ఎవరు అడుగుతాయి?
కాడి కట్టుకోవాలి రెడీగా. పదవ నెంబర్ రెడీగా ఉండాలి. కోనపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. పదవ నెంబర్గా ఆలస్యం చేయకూడదు. కాడి వదలకు ముందే కాడి సిద్ధంగా రావాలా.
పంపుతున్నకి
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఇంకా రెండు నిమిషాలు.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. చివరి నిమిషం అండి. యాభై సెకండ్లు. బండారు ఈశ్వరయ్య గారు సిద్ధరామపురం వారి జత రెడీగా ఉన్నాయి. తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. నలభై సెకండ్లు.
అవునన్నా, ఎండ ఎక్కువ ఉంది.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు
అన్న వీరాంజనేయులు అన్న డ్రా లిస్ట్ ఉంది చూడండి అన్న.
సమయం ముప్పై సెకండ్లు ఉన్నదండి. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
డ్రాలో తొమ్మిదో జత ప్రదర్శనకు వచ్చాయండి. డ్రాలో పదో జత హెవీ కాంపిటీషన్ జత, మంచి కాంపిటీషన్ జత.
వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ ట్రాక్టర్ ఒకసారి కానీ దాటేసలేక దాన్ని అక్కడ బూసు బాదురాని స్టడీ చేస్తా.
Okay friends, thank.
సర్లే మళ్ళీ.